అందరూ ఎరిగిన విషయం ఏంటంటే, కడప నగరపాలక సంస్థ మాజీ మేయరు ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించి ఉన్నప్పటికీ చిన్న మెదడు చితికినట్లుగా మాట్లాడడం చాలా విడ్డూరం. ఎందుకంటే నిన్న దినము ప్రజాస్వామ్యబద్ధంలో కోర్టులు ఆయన మేయరు పదవిని తొలగిస్తూ ఒక ఉత్తర్వులు ఆయనకి ఇచ్చినప్పటికీ మరొకసారి ఆయన ఛాలెంజ్ చేయడం ఎంతో విడ్డూరం. తప్పు చేసినాడు కనుకనే తనని పదవీచ్యుతుని చేసినాయి చట్టాలు. ఈ చిన్న సున్నితమైన అంశాన్ని కూడా తెలియకోకుండా నిన్న కడప జిల్లా టీడీపీ అధ్యక్షులు రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారి గురించి ఆయన మాట్లాడుతూ సిగ్గుండాలని ఆయన అనడం చాలా విడ్డూరం. అయ్యా మేయర్ గారు, ఎక్స్ మేయర్ గారు, ఆయనకు కాదండి సిగ్గుండాల్సింది, మీకు సిగ్గుండాలి. ఎందుకంటే నెలల కాలం నుంచి ఒక కోల్వారుగా కడప నగరపాలక సంస్థను చేసిన ఘనత మీకుంది. కడప నగరపాలక సంస్థలో విఘ్నులు, ఎంతో విఘ్నత కలిగిన వాళ్ళు ఎంతోమంది ఉన్నప్పటికీ పెద్దలు మీకు ఎన్నోసార్లు పలుమార్లు రాజకీయ విశ్లేషణలు చేస్తూ ఉన్నప్పటికీ మీరు చేసినటువంటి తప్పులను తెలుసుకొనక కమిషనర్ గారి మీదకి, అధికారుల మీదకి, ఉన్నతాధికారుల మీదకి చాట్లు వేస్తూ నాకు తెలియదు, నేను హాస్పిటల్లో ఉన్నాను, నా కొడుకు వేసినటువంటి ఆ టెండర్స్ నాకు తెలియదు, దీనికి బాధ్యత మున్సిపల్ కమిషనర్ గారిది అని చెప్పడం చాలా హాస్యాస్పదం. ఎందుకంటే ఒక మేయర్ అనే వ్యక్తికి కుటుంబ సభ్యులు ఎటువంటి టెండర్లు కానీ ఎటువంటి ఆదాయం వచ్చే పనులు కానీ చేయకూడదనే విషయము ప్రాథమిక సమాచారంగానే ఎలక్షన్కు సంబంధించి మనం ఇచ్చేటువంటి నోటిఫికేషన్లోనే ఉంటుంది. అది చాలా ప్రైమరీ ఇష్యూ. ఆ విషయం తెలియకుండానే ఆయన ఇంత దూరం రాగలరా? కాబట్టి దయవుంచి కాకమ్మ కథలు మాని ఇప్పటికైనా చట్టసభలు మిమ్మల్ని చెంపదెబ్బ పెట్టినట్టు పెట్టి మీకు ఒక శ్వేతపత్రం మాదిరిగా మీరు ఇంట్లో కూర్చొని ఇంకా మీ సేవలు చాలు అన్నటువంటి తీర్మానం చేసినారు. దాన్ని మరచి కడప నగరపాలక దశ దిశ మార్చేందుకు ప్రయత్నిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షులు, టీడీపీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు అయితేనేమి, కడప ఎమ్మెల్యే శాసనసభ్యురాలు క్షేత్రస్థాయిలో ప్రతి గ్రామంలో తిరిగి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి వసతులను ఏ రకంగా మనము మౌలిక వసతులు ప్రజలకు సౌకర్యవంతంగా చేయాలనే ఉద్దేశంతో రాత్రనక పగలనక అహర్నిశలు శక్తివంచన లేకుండా ఆమె కృషి చేస్తుంటే మహిళను మీరు సద్భావనతో ఆమెను పొగడాల్సింది పోనిచ్చి ఉదయం లేచినప్పటి నుంచి ఆమె స్థితిని ఓర్వలేక, ఆమె ఎదుగుదలను మీరు ఆస్వాదించలేక ఇష్టానుసారమైన మాటలతో మభ్యపెట్టడం మంచి పద్ధతి కాదని నేను మీకు సవినయంగా తెలియపరుచుకుంటున్నాను.